Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఇంటికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణకు రమ్మని చెప్పి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఏకంగా kcr నందీనగర్ ఇంటికి సిట్ అధికారులు పోయేటటువంటి కార్యక్రమం చేసిర్రు, పోయి నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. So K C R present Errapalli farm హౌస్లో ఉన్నటువంటి పరిస్థితి, నందీనగర్ ఇంటి దగ్గర kcr లేడు. కానీ నందీనగర్కి వెళ్ళి నందీనగర్ ఇంట్లో ఉన్నటువంటి అక్కడ కుటుంబ సభ్యులకు నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ నోటీస్లో చాలా క్లియర్గా kcr ఎక్కడ చెప్తే అక్కడ మేము విచారణకు వస్తాం, మేమే వస్తాం, కేసీఆర్ని విచారణ చేస్తాం, నందీనగర్ ఇంట్లో అయినా పర్లేదు, ఎర్రబల్లి ఫామ్ హౌస్లో అయినా పర్లేదు, మేము విచారణ చేస్తామంటూ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఒకసారి ఆ సంబంధించినటువంటి నోటీస్ కూడా చాలా క్లియర్గా చూడవచ్చు. వన్ సిక్స్టీ సిఆర్పిసికి సంబంధించినటువంటి నోటీసు కేసీఆర్కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుంది. సో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి విచారణకు రమ్మని చెప్పి సేమ్ నోటీస్ హరీష్ రావుకి ఇచ్చినారు, Ktr కి ఇచ్చినారు, సంతోష్ రావుకి ఇచ్చినారు. దాదాపు ఆ ముగ్గురికి సంబంధించినటువంటి విచారణ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే జరిగినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు kcr కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసులు విచారణకు రమ్మని చెప్పి నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. కానీ నేరుగా కేసీఆర్కి సంబంధించినటువంటి నందీనగర్ ఇంటికి పోయేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ నోటీస్ అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. సో రేపు విచారణ కొనసాగేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు విచారణ ఉన్నటువంటి నేపథ్యం దాదాపు ఆ ముప్పయో తారీఖు ముప్పయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు రేపు విచారణ ఉంది. సేమ్ పదకొండు పన్నెండింటికి ఆ వ్యవధిలోనే కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ ఉండబోతున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ని డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పలేదు. ఇప్పుడు హరీష్ రావుని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పారు, Ktr ని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పారు, సంతోష్ రావుని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పారు. కానీ కేసీఆర్ను మాత్రం మీరు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి రండి, విచారణకు హాజరవ్వండి అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలే. సో క్లియర్గా నోటీస్లో పేర్కొన్నది, మీరు విచారణ ఎక్కడ అంటే మేమే అక్కడికి వచ్చి విచారణ చేస్తాం, మేమే ఆ విచారణ దగ్గరకు వస్తామని చెప్పి అధికారులు చెప్పినారు. అంటే సీనియర్ సిటిజన్ కాబట్టి సో విచారణ అక్కడే చేస్తాం అంటే చట్టంలో కూడా వెసులుబాటు ఉందట. సీనియర్ సిటిజన్ కొంత సీనియర్ లీడర్ కాబట్టి సో అక్కడే వెళ్ళి విచారణ చేసేటటువంటి ఆలోచనలో కొంత పోలీసులు ఉన్నారట. అలాగే kcr ఒకవేళ విచారణ గనక జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కో లేకపోతే ఇంకో బయటికి వస్తే అంత రచ్చరచ్చ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇటు BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఒకేసారి బయటికి రావడం అంత ఆగమాగం పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ హరీష్ రావు విచారణ పోయినప్పుడే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు నియోజకవర్గాల నుండి, జిల్లాల నుండి, మండలాల నుండి హరీష్ రావు కోసం వచ్చినారు. Ktr జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ విచారణకు పోయినప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి BRS పార్టీ లీడర్లు అందరూ హైదరాబాద్లోనే ఉన్నారు. కాబట్టి kcr కనుక జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ విచారణకు పోతే లీడర్లు అందరూ కూడా ఆగమాగం చేయవచ్చు, ఘర్షణ వాతావరణం ఉండొచ్చు, ఇబ్బందికరంగా మారవచ్చు, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ ప్రాబ్లం రావచ్చు అనేటటువంటి ఆలోచనతోటి ఇక kcr పోలీస్ స్టేషన్కి వచ్చుడైంది, మనమే kcr దగ్గర పోయి విచారణ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో అధికారులు కూడా మేమే వస్తాం, మేమే విచారణ చేస్తామని చెప్పి kcr కి చెప్పినారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఒకసారి నందినగర్ ఇంటికి పోయినటువంటి ఆ వీడియో కూడా చూడవచ్చు. దాదాపు ఇద్దరు అధికారులు పోయి kcr కు నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో దాదాపు ఇద్దరు ముగ్గురు పోయినారు. పోయి నందినగర్ ఇంటికి వెళ్ళి నందినగర్ ఇంట్లో ఉన్నటువంటి kcr కుటుంబ సభ్యులకు ఆ నోటీస్ అందజేసిరు. ఒకవేళ కుటుంబ సభ్యులు లేకపోయినా kcr కి సంబంధించినటువంటి ఆ ఇంట్లో ఎవరైనా ఆఫీసర్స్ ఉంటే, అంటే kcr కి సంబంధించినటువంటి టీం ఎవరైనా ఉంటే, పిఆర్ఓనో లేకపోతే ఇంకితరులు ఎవరైనా ఉంటే వాళ్ళకు నోటీసులు అందజేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారినటువంటి పరిస్థితి. సో ఎట్టకేలకు ఆ సంబంధించినటువంటి నోటీస్ ఇచ్చినారు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సేమ్ ఆ Ktr ను క్వశ్చన్ చేసినట్టు, హరీష్ రావుని క్వశ్చన్ చేసినట్టు kcr ని కూడా సుమారు ఐదారు గంటల పాటు క్వశ్చన్ చేసేటటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా మీడియాను లోపలికి రానిచ్చేటటువంటి కార్యక్రమం చేయలేదు. కానీ ఆఫీస్కి వెళ్ళి కింద kcr కి సంబంధించినటువంటి ఇంటి దగ్గర కింద ఒక చిన్న ఆఫీస్ ఉంటుంది, ఆ ఆఫీస్లోకి వెళ్ళి ఆ నోటీస్ ఇచ్చినట్టు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇంటిమేషన్ చేయండి, kcr కూడా చెప్పండి అంటూ కూడా ఆ అధికారులు నందినగర్ ఇంటికి వెళ్ళేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు kcr కి అందజేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. రేపు kcr కి సంబంధించినటువంటి విచారణ ఉండబోతా ఉంది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. సో kcr ని కూడా రకరకాల ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. అంటే ఆ ఎర్రపల్లి ఫామ్ హౌస్ వేదికగానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందట, ప్రగతి భవన్ వేదికగానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందట, ప్రభాకర్ రావుతో మీరు ఫోన్ ట్యాపింగ్ చేయించారట, లేకపోతే ప్రణీత్ రావు మీకు ఎట్లా తెలుసు, ప్రణీత్ రావు ఎప్పుడైనా మీకు ఫోన్ చేసిండా, ప్రణీత్ రావుకు మీరు ఎప్పుడైనా ఆదేశాలు ఇచ్చిర్రా, ప్రభాకర్ రావు ప్రణీత్ రావు మీ పేరే చెప్తున్నారు, BRS సుప్రీం అంటున్నారు, మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఏమన్నా ఉన్నారా, లేకపోతే ఒకవేళ ప్రభాకర్ రావుతో పాటు kcr ని కూర్చోబెట్టి విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే ప్రభాకర్ రావు ఆయన ఎస్ఐబికి సంబంధించినటువంటి చీఫ్, ఐజీ, కీలకమైనటువంటి వ్యక్తి. ఆయన అమెరికాలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ప్రభాకర్ రావును అమెరికా నుండి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి, లుకౌట్ నోటీసులు ఇచ్చి అమెరికా నుండి ప్రభాకర్ రావుని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాబట్టి ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సిట్ అధికారులు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు. ఎవరైతే ఎస్ఐబికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారణ చేసి వాళ్ళ దగ్గర నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేసిరు. కాబట్టి ఆ స్టేట్మెంట్ని kcr ముందు పెట్టి ఏమన్నా క్వశ్చన్స్ అడిగేటటువంటి అవకాశం ఉండొచ్చా? లేకపోతే Ktr విచారణ స్టేట్మెంటు, హరీష్ రావు విచారణ స్టేట్మెంటు, సంతోష్ రావుకు సంబంధించినటువంటి విచారణ స్టేట్మెంట్లు అన్నీ కూడా తీసి kcr ముందు పెట్టి kcr ఏమైనా క్వశ్చన్లు అడగొచ్చా? అంటే తర్వాత వ్యాపారవేత్తలను బెదిరించిరని, తర్వాత పలాని లీడర్ల ఫోన్లు ట్యాప్ చేసిరు, జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసిరు, చాలా మంది ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి అంటూ కూడా రకరకాల పేర్లు వచ్చినాయి. దాదాపు Ktr కు మూడు వందల మంది పేర్లు అడిగి మరి వీళ్ళు మీకు తెలుసా, వీళ్ళతో ఎప్పుడైనా మాట్లాడిరా, వీళ్ళు ఎప్పుడైనా టచ్లోకి పోయిరా అని చెప్పి రకరకాలుగా అడిగిరట. సో kcr ని కూడా ఇవే ప్రశ్న అడిగేటటువంటి అవకాశం ఉండొచ్చా అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సిట్ అధికారులు హరీష్ రావుకు నోటీస్ ఇచ్చి, Ktr కు నోటీస్ ఇచ్చి, సంతోష్ రావుకు నోటీస్ ఇచ్చి, మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణకు రండి అని చెప్పి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పిలిపించుకున్నారు. కానీ కేసీఆర్ రూటే వేరు, కేసీఆర్కి సంబంధించిన అంశమే వేరు. కేసీఆర్ పవర్ ఏందో ఇక్కడ అర్థమైంది. కేసీఆర్కు సిట్ అధికారులు నోటీస్ ఇచ్చి, సార్ మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడ విచారణ అంటే మేమే అక్కడికి వస్తాం, మీరు నందినగర్ ఇంట్లో విచారణ అంటే మేమే నందినగర్కి వస్తాం, ఎర్రబల్లి ఫామ్ హౌస్లో విచారణ అంటే మేమే ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వస్తాం, మీరు ఎక్కడ విచారణ పెడితే మేము అక్కడికి వస్తామని చెప్పి సిట్ అధికారులు కేసీఆర్కి చెప్పిరట. ఇదే కేసీఆర్ రేంజ్. ఎందుకంటే కేసీఆర్ బయటికి వస్తే ఆగమాగం పరిస్థితి. కేసీఆర్ కనుక సిట్టు విచారణకు పోలీస్ స్టేషన్కో లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వ కార్యాలయానికి పోతే BRS పార్టీ కార్యకర్తలు రచ్చరచ్చ చేస్తారేమో, ఆగం చేస్తారేమో, ఇబ్బంది అవుతుందేమో, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి సిట్ అధికారులు లేదు లేదు మీరు ఎక్కడ చెప్తే అక్కడే మేము విచారణ చేస్తామని చెప్పినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ సీనియర్ లీడర్ కాబట్టి, సో కొంత సీనియర్ సిటిజన్ కాబట్టి ఇబ్బంది కావద్దని చెప్పి కేసీఆర్ వాళ్ళ ఇంటికే పోవాలనేటటువంటి ఆలోచనతో కేసీఆర్కు విచారణ మీరు ఎక్కడంటే అక్కడే చేస్తామని చెప్పి సిట్ అధికారులు చెప్పినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఎట్టకేలకు కేసీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి. దాదాపు ఈ నెలలో మొత్తం అంటే ఈ జనవరి నెలలో సో కేసీఆర్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను విచారణ చేసే కార్యక్రమం చేశారు. దాదాపు హరీష్ రావు, Ktr, సంతోష్ రావు ముగ్గురికి సంబంధించినటువంటి విచారణ కంప్లీట్ అయింది. సుమారు ఏడేడు గంటల పాటు ఒక్కొక్క లీడర్ని ఏడు గంటల పాటు విచారణ చేసిరు అధికారులు. సో ఇప్పుడు కేసీఆర్ని ఎన్ని గంటలు విచారణ చేసినటువంటి అవకాశం ఉండొచ్చు? సో కేసీఆర్ విచారణ కూడా రెండు కెమెరాలు పెట్టి సో స్టేట్మెంట్ రికార్డ్ చేయొచ్చు. తర్వాత ప్రభాకర్ రావుకు సంబంధించిన స్టేట్మెంట్, ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి వ్యక్తుల స్టేట్మెంట్లు రికార్డ్ చేసిరు కాబట్టి ఆ స్టేట్మెంట్లను కేసీఆర్ ముందు పెట్టి కేసీఆర్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో కేసీఆర్ సమాధానం మీకు తెలుసు ఎట్లా చెప్తాడో. సో కేసీఆర్ సంబంధించినటువంటి విచారణ అయిపోయిన తర్వాత రేపు సాయంత్రం లేదా ఎల్లుండి పొద్దున కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏది ఏమైనా కూడా ఈ సిట్టుకు సంబంధించినటువంటి అధికారులు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. సుమారు సంవత్సరం నుండి ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం ఒక సీరియల్ ఎపిసోడ్ లెక్క నడిపిస్తున్నారు. ఓ సీరియల్ లెక్కనే ఫస్ట్ Ktr ఉన్నాడని, హరీష్ రావు ఉన్నాడని రకరకాల చర్చలు వచ్చినాయి. సీల్ కట్ చేస్తే ఇప్పుడు కేసీఆర్ కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. సో కేసీఆర్ పోలీస్ స్టేషన్కు పోకుండా కేసీఆర్ ఎక్కడ విచారణ అంటే అక్కడికి మేము వస్తామంటూ కూడా వాళ్ళు నోటీస్ నోటీసులు పేర్కొనేటటువంటి కార్యక్రమం చేసినారు. సో చూడాలి, మొత్తానికి విచారణకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేపు జరగబోతా ఉంది. మరి విచారణకు కేసీఆర్కి సంబంధించిన అంశంలో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అందరూ కూడా కేసీఆర్కి సంబంధించిన ఎర్రబల్లి ఫామ్ హౌస్కు చేరుకునేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఆల్రెడీ BRS పార్టీ లీడర్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది.